ఈరోజు నేను ఒక న్యూ OS గురించి డిస్కస్ చేయబోతున్నాను. లైక్ మన ఇండియన్ OS, అది ఇండియన్ OS. లైక్ నేను బిఫోర్ కూడా గరుడా లినక్స్ చేసి చూపించాను, ఎలా డౌన్లోడ్ చేయాలి ఏంటి అన్నది. అండ్ భారత్ OS కూడా చేశాను. అండ్ ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే మాయా OS. మాయా OS అనేది మన ఇండియన్ OS. చాలా అడ్వాన్స్ ఫీచర్స్, హై సెక్యూర్ ఫీచర్స్తో ఇది మన ముందు వచ్చింది. లైక్ అట్ ప్రజెంట్ అయితే డిఫెన్స్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు ఇది మాయా OS అనేది యూజ్ చేస్తున్నారు. Because ఇది హై ఎండ్ ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. అంటే alternate of Windows. At present మనం విండోస్ ఏదైతే అవుటర్ ఏదైతే విండోస్ యూజ్ చేస్తున్నామో అది అంత సెక్యూర్ లేకుండా మనకి సైబర్ ఇష్యూస్ చాలా అవుతుంటాయి. కాబట్టి ఈ మాయా OS అనేది సైబర్ సెక్యూరిటీ పర్పస్కి, ఇది సైబర్ అటాక్స్ ఏవి కాకుండా, లైక్ సైబర్ అటాక్స్ అయితే అది ఎలా సెక్యూర్ చేయాలి అన్నది దానికి ఇది వచ్చింది. సో ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి మాయా OS అని టైప్ చేస్తాను. జస్ట్ చూద్దాము, జస్ట్ ఇందులో ఏంటి అసలు మాయా OS అనేది. మాయా MAYA మాయా OS అని టైప్ చేశాను. అండ్ ఇక్కడ చూడొచ్చు, Maya OS is an operating system developed by Indian government to protect its computer system from cyber attacks. It was developed in 2021 and implemented after August 15, 2023. So 21లో develop అయింది అండ్ 23లో అది ఇంప్లిమెంట్ అయింది. Maya OS new software for Indian defence. Defence వాళ్ళైతే ఇప్పుడు అట్ ప్రజెంట్ యూజ్ చేస్తున్నారు ఇది. And Maya OS is based on the open source Ubuntu platform, which means it use free and public available software. It is designed to be more secure and reliable than Microsoft Windows. Maya OS has similar interface and functionality as Windows, making it easy for users to adapt to it. The idea of Maya OS was conceived in 2021 after India faced several cyber attacks. చూసారా ఎన్ని సైబర్ అటాక్స్ అయ్యాయి ఇండియా పైన from foreign, and this targeted is critical infrastructure and defense system. Maya OS is powered by an endpoint detection and protection system called Chakravyuh. చూసారా, చక్రవ్యూహ్ అంటే ఏంటో తెలుసు కదా, లైక్ మహాభారతంలో తెలుసు కదా చక్రవ్యూహ్ అనేది ఎలా ఉంటుంది అండ్ ఎలా అది to act as barrier against online threat by foreign nations. So ఈ mayaos for Indian defence forces and all ఇది ఉంది. అండ్ లైక్ మనము ఇన్ ఫ్యూచర్ ఇది అవైలబుల్ అవుతుంది అందరికీ, మన ఇండియా మొత్తానికి. లైక్ విండోస్కి ఆల్టర్నేట్ వచ్చేస్తుంది ఇది. మా ఇక్కడ చూడండి, mayaos is operating develop by Indian Research Development. Okay, and very soon ఇది ఇండియాలో ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి, చాలా సెక్యూర్ ఫీచర్స్తో ఉంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అందరికీ. అండ్ లైక్ నాకు అయితే పర్సనల్గా ఇది చాలా అంటే చాలా eagerly waiting for this operating system. Like the developer చూడండి, DRDO ఉంది అండ్ CDAC and NIC ఉంది. OS family చూడండి ఇక్కడ Linux. So release to manufacturing 21 and 3 years ago. Source model చూడండి, open source. So at present defence వాళ్ళు యూజ్ చేస్తున్నారంటే మనము ఆలోచించవచ్చు, లైక్ ఎలాంటి హై ఎండ్ ఫీచర్స్ ఉంటే డిఫెన్స్లో యూజ్ చేస్తున్నారు అన్నది మనము ఊహించవచ్చు. సో మనకి ఫ్యూచర్లో సైబర్ సెక్యూరిటీ పర్పస్కి అండ్ సైబర్ అటాక్స్తో సెక్యూర్ అవ్వాలి అంటే ఈ మాయా OS అనేది కంపల్సరీ. సో ఎలా అయితే మార్కెట్లో ఇది రావడంతోనే ఒకసారి ఇది డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చేసుకొని చూడండి. సో చాలా బాగుంది. అట్ ప్రజెంట్ అయితే డిఫెన్స్ వాళ్ళు చాలా the high cyber security purpose అయితే చాలా బాగుంది అని యూజ్ చేస్తున్నారు. సో మనకి గుడ్ ఆల్టర్నేట్ ఇది. Every Indian person should be proud అన్నట్టు. మనకి విండోస్ ఆల్టర్నేట్ వచ్చేసింది కాబట్టి. So let us hope very soon మనము ఇది చూద్దాము, ఎలా వర్కౌట్ అవుతుంది, ఎలా ఉంది, ఏంటి అన్నది. సో I'm eagerly waiting అన్నట్టు. జస్ట్ ఇది రాగానే I will download and I will just use it. నా సిస్టంలో ఇదే ఉంటుంది. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.